Hello everyone, welcome to B1 News. Bollywood కథానాయిక shraddha kapoor రచయిత రాహుల్ మోదీతో ప్రేమలో ఉందంటూ ప్రచారం సాగుతోంది. ఈ జంట తమ సంబంధాన్ని అధికారికం చేసిందని భావిస్తున్నారు. sraddha ఇటీవలి సోషల్ మీడియాలో అభిమానులతో ఇంటరాక్షన్ చాలా సందేహాలకు తెరదించింది. దీంతో shraddha kapoor డేటింగ్ కన్ఫర్మ్ చేసిందని సోషల్ మీడియా కోడైకూస్తోంది.
sraddha రిలేషన్షిప్ ఉన్నత దశలో ఉన్నట్లు కనిపిస్తోంది. మొదట Anant Ambani, Radhika Merchant pre wedding వేడుకలకు బయలుదేరినప్పుడు విమానాశ్రయంలో shraddha kapoor, రాహుల్ మోదీ కలిసే ఫోటోలు దిగారు. కొన్ని రోజుల క్రితం వారి సంబంధానికి ఇరువైపులా కుటుంబాలు తమ ఆమోదం తెలిపాయని ఊహాగానాలు సాగాయి. ఇప్పుడు ఆశ్చర్యకరంగా sraddha స్వయంగా రాహుల్ మోదీతో అనుబంధంపై లీకులు ఇచ్చింది. ఇటీవల అభిమానితో సంభాషణల సమయంలో sraddha స్పందన సందేహాలకు తావిచ్చింది. shraddha kapoor సోషల్ మీడియాలో తన అభిమానులతో నిరంతరం ఇంటరాక్ట్ అవుతుంది. ఆదివారాలు అభిమానులతో Q&A నిర్వహిస్తుంది. ఫ్యాన్స్ చాలా వరకు కామెంట్ సెక్షన్లో టచ్లో ఉంటారు. 24 మార్చి 2024న అంటే ఆదివారం sraddha తన నైట్ సూట్లో బద్ధకంగా పడుకున్న ఫోటోలను పోస్టు చేసింది. ఏమీ చేయకుండా ఆ రోజును ఎంజాయ్ చేయడం గురించి వీడియోకు క్యాప్షన్ ఇచ్చింది. అయితే sraddha అందమైన చిరునవ్వుతో పాటు అందరి దృష్టిని ఆకర్షించింది మరొకటి ఉంది. అదే తను ధరించిన లాకెట్టు. sraddha లాకెట్టు స్పష్టంగా కనిపించింది. దానిలో ఆర్ అనే అక్షరం ఉంది. ఇది సీక్రెట్ బాయ్ ఫ్రెండ్ రాహుల్ ఇనీషియల్ అయ్యుండొచ్చనే ఊహాగానాలకు దారితీసింది. నిజానికి ఆర్ అంటే రిచర్డ్ అని ఒక అభిమాని సరదాగా ప్రశ్నించగా sraddha వెంటనే నో అని ప్రతిస్పందించింది. లాకెట్లో ఉన్న ఆర్ వేరొక దానిని సూచిస్తుంది అని తెలిపింది. తూ ఝూటీ మే మక్కర్ సెట్స్లో sraddha రాహుల్ కలుసుకున్నారు. ఈ చిత్రానికి sraddha కథానాయిక కాగా రాహుల్ రచయిత. స్నేహం కాస్త ప్రేమగా మారిందని సమాచారం. త్వరలో వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారనే ఊహాగానాలు జోరందుకున్నాయి.